బాన్సువాడ పట్టణంలో తాడుకోలు చౌరస్తా వద్ద శనివారం పోలీసులు తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో విరేపీజీ వద్ద ఎలాంటి అనుమతులు లేని మూడు ఇసుకలారులను పట్టుకుని పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగిందని ఎస్ఐఓ మునూరు కృష్ణ తెలిపారు మెన్స్ రాసి జరుగుతుందని ఇసుక దొంగతనం కింద ప్రభుత్వ ఆదాయాన్ని అక్రమంగా తరలిస్తున్నందుకు కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు ఈరోజు పెట్రోల్ కార్ కార్పొరేత వ్యవస్థలో పెట్రోల్ చేసే సమయంలో ఒక మూడు లారీలు పుస్తకం రావడం జరిగింది వాటిని కాపీ చెక్ చేయగా వాటికి ఎటువంటి బిల్స్ రావాలని గవర్నమెంట్ నుంచి అనుమతి పొందినట్టు ఏమి లేకపోవడంతో వాటిని తీసుకొచ్చి చేయడం జరిగింది మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు రాసి పంపించేది వాళ్ళు ఫైన్ చేసేస్తారు మాకు ఆధారపడి లేదు దీనిపైన మనకు గవర్నమెంట్ ఇల్లీగల్ గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ప్లస్ దాంతో పాటు గవర్నమెంట్ ఛాన్స్ కావాలంటే మనం దీనిపైన سانٹ دوں گا پھر آپ کی یاد تھوڑے گھر ابھی بڑے